V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. మనము బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పెషల్ లీవ్ పిటిషన్ని సుప్రీంకోర్టులో సబ్మిట్ చేసింది. బీసీల రిజర్వేషన్ను నలభై రెండు శాతం పెంపుని హైకోర్టు స్టే విధించింది. ఆ స్టేను ఎత్తేయాలి అంటూ స్పెషల్ లీవ్ పిటిషన్ని సబ్మిట్ చేస్తే దాన్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలు కనుక జరపాలి అనుకుంటే గతంలో ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని అనుసరించి మాత్రమే జరపాలి అనేటువంటి తీర్మానాన్ని, అనేటువంటి ఒక జడ్జిమెంట్ని సుప్రీంకోర్టు పాస్ చేసింది. ద్విసభ్య ధర్మాసనం దీనికి సంబంధించి ఈరోజు కొద్దిసేపటి క్రితమే వాడి వేడి వాదనలు ముగిసిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తెలంగాణ ప్రభుత్వానికి ఇది ఒక రకంగా షాక్ కలిగించే అంశమే అని చెప్పుకోవచ్చు. బీసీలకు సంబంధించి నలభై రెండు శాతం రిజర్వేషన్ని పెంచుతూ దాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో అప్లై చేయాలి అనేటువంటి దాంతో జీవో నెంబర్ నైన్ని కూడా రిలీజ్ చేసింది. అయినప్పటికీ దాని మీదే సుప్రీంకోర్టులో సుదీర్ఘమైనటువంటి వాదనలు జరిగాయి. హైకోర్టులో రెండు రోజుల వాదనల తర్వాత హైకోర్టు స్టేని విధించింది. ఆరు వారాల పాటు ఈ స్టే అనేది ఉంటుంది. ఆ తర్వాత పిటిషనర్ల వాదనలు, ప్రభుత్వ వాదనలు వింటామంటూ ఆరు వారాల స్టేని విధిస్తే ఈ స్టేని ఎత్తేయాలి అంటూ సుప్రీంకోర్టుకు వెళ్ళింది. హైకోర్టులో ఎవరైతే వాదనలు ప్రభుత్వం తరఫున చేశారో కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ అభిషేక్ మను సింఘ్వి తనే సుప్రీంకోర్టులో కూడా వాదనలు వినిపించారు. అయితే సుప్రీంకోర్టు దీనికి సంబంధించి కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. యాక్చువల్గా తెలంగాణలో ఉన్నటువంటి రిజర్వేషన్ల పర్సంటేజ్ ఏంటి, గతంలో ఎలా ఉండేది అని ప్రశ్నించినప్పుడు అభిషేక్ మను సింఘ్వి చేసినటువంటి ఆన్సర్ బీసీలకు సంబంధించి ఇరవై ఐదు శాతం ఉంది, ఎస్సీ ఎస్టీలు పదిహేను పదిహేను శాతం, పదిహేను నుంచి పది పది శాతం, పదిహేను అండ్ పది శాతం, ఇరవై ఐదు పదిహేను పది రెండు కలిపితే యాభై. ఒకవేళ యాభై శాతానికి మించి ఉంచో ఉండొచ్చు, ఉండకూడదు అనేది రాజ్యాంగంలో ఎక్కడా లేదు, దాన్ని ఏం పొందుపరచలేదు కదా అనేటువంటి వాదనని కూడా రాష్ట్ర సుప్రీంకోర్టు తిప్పిపుచ్చింది. దీంతో పాటుగా తోసిపుచ్చింది. దీంతో పాటుగా ఎలక్షన్స్కి సంబంధించి ఒకవేళ పరిమితులు అనేవి కనుక ఏదైనా విధించారు, లేకుంటే ఎవరికైనా సడలింపులు అనేవి ఉన్నాయంటే ప్రతి రాష్ట్రం కూడా తమకు అనుగుణంగా మలుచుకుంటుంది కదా అనేటువంటి వ్యాఖ్యల్ని కూడా సుప్రీంకోర్టు చేసింది. ఈ నేపథ్యంలోనే ద్విసభ్య ధర్మాసనం దీన్ని తోచి తోసిపుచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికల కోసం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పేరిట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ నైన్ అయితే తీసుకొచ్చింది. అయితే ఆ జీవోపై స్టే విధించింది హైకోర్టు. విచారణకు ఆరు వారాల వాయిదా వేసింది. ఈలోపు రిజర్వేషన్లతో సంబంధం లేకుండానే గత రిజర్వేషన్లను బేస్ చేసుకొని ఎన్నికలు కూడా నిర్వహించవచ్చు అంటూ హైకోర్టు చెప్పినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ఎన్నికల కమిషన్ కూడా దాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్ని కూడా వాయిదా వేసింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రాష్ట్ర సర్కారు సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళించింది వెళ్ళింది స్పెషల్ లీవ్ పిటిషన్ని సబ్మిట్ చేస్తే జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా ఈ ద్విసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది. కొద్దిసేపటి క్రితమే వాదనలు కూడా పూర్తయిపోయాయి. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళాలి అని తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు సూచించింది. హైకోర్టులో తదుపరి విచారణ కొనసాగుతోంది కాబట్టి అక్కడే తేల్చుకోవాలి అనేటువంటి మాటను కూడా సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. పిటిషనర్ తరఫు లాయర్ అంటే అభిషేక్ మను సింఘ్వీకి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తెలంగాణ ప్రభుత్వం తరఫున అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. రిజర్వేషన్లు నిర్ణయించుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అనేటువంటి వాదనని అభిషేక్ మను సింఘ్వి చాలా గట్టిగా చెప్పారు. అది హైకోర్టులో చేసినటువంటి వాదననే సుప్రీంకోర్టులో కూడా రాష్ట్ర ప్రభుత్వ తరఫు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి చేసినప్పటికీ కూడా సుప్రీంకోర్టు దాన్ని పట్టించుకోలేదు. తెలంగాణ బీసీ బిల్లులకు రాష్ట్రపతి, గవర్నర్ ఆమోదాలు అనేది రాలేదు అనేటువంటి వాదనను కూడా అటు ఒకవైపు రాష్ట్రంలో గవర్నర్, దేశంలో రాష్ట్రపతి కూడా ఆమోదించలేదు, వాటిని తొక్కిపెట్టారు అనేటువంటి వాదన చేసింది. ఎట్ the same time ఒక డేటాబేస్ ఆధారంగానే, ఎంపరికల్ డాటా ఆధారంగానే తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను వర్తింపచేస్తున్నాము అనేటువంటి వాదనలు కూడా చేసింది. ట్రిపుల్ టెస్ట్ ఫార్ములాను కూడా ఫాలో అయ్యాము, కంప్లీట్గా ఎంపెరికల్ డాటాలు ఉన్నాయి, దాన్ని బేస్ చేసుకొని తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రిజర్వేషన్ల ప్రక్రియ ఉంటుంది అనేటువంటి వాదనలు చేసినప్పటికీ సుప్రీంకోర్టు దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. దేశంలో ఎక్కడా లేని విధంగా పకడ్బందీగా సర్వే నిర్వహించాము, గవర్నర్ బిల్లు పెండింగ్లో పెట్టడం వల్లే ఈ పరిస్థితి వచ్చింది, అందులోనే జీవో నెంబర్ నైన్ తీసుకొచ్చాము అనేటువంటి వాదనని రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఏ అన్ని పార్టీలు అసెంబ్లీలో ఏకాభిప్రాయంతో ఆమోదించిన తర్వాత మాత్రమే ఈ తీర్మానం అనేది చేశాము అని చెప్పినప్పటికీ ఏకాభిప్రాయంతో తీసుకొచ్చినటువంటి బిల్లుని గవర్నర్ పెండింగ్లో పెట్టారు అనేటువంటి వాదనను కూడా చేశారు. బిల్లును ఛాలెంజ్ చేయకుండా బిల్లు ద్వారా ఎందుకని విడుద జీవోని విడుదల చేశారు అనేటువంటి మాటని సుప్రీంకోర్టు కూడా అడిగింది. రిజర్వేషన్లు పెంచుకునే సౌలభ్యం Indira Sawhney judgement, Indira Sawhney versus state union central గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ జడ్జిమెంట్ని ఇక్కడ అభిషేక్ మను సింఘ్వి కోట్ చేశారు. తొమ్మిది మంది న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మాసనం రిజర్వేషన్లను పెంచుకునే సౌలభ్యం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది అనేటువంటి వాదనను చేసినటువంటి నేపథ్యంలో దాన్ని కూడా కోట్ చేశారు. సుప్రీంకోర్టు విధించినటువంటి ట్రిపుల్ టెస్ట్ని మేము ఫాలో అయ్యాము అనేటువంటి వాదనను కూడా చేసి డెడికేషన్ కమిషన్ని కూడా ఏర్పాటు చేశాము అనేటువంటి మాటతో పాటుగా ఎంపెరికల్ డేటాను కూడా మేము అందించాము, దాన్ని బేస్ చేసుకుని అది కమిషన్ ఎంపెరికల్ డేటా డెడికేషన్ కమిషన్ ఇచ్చిన దాన్ని బేస్ చేసుకుని ఎంపెరికల్ డేటాని ఇచ్చాము, దాని ప్రకారమే రిజర్వేషన్లను పెంచాము, బీసీ జనాభా డేటా ఆధారంగానే ఇది అన్నిటికీ లోబడి ఉంది అని చెప్పి ఇంటింటికి సర్వే చేసి తీసుకొచ్చాము. సామాజిక కులగణన కూడా జరిగింది, ఆర్థిక కులగణన జరిగింది. వీటన్నింటినీ చెప్పినప్పటికీ సుప్రీంకోర్టు మాత్రం సంతృప్తి చెందని పరిస్థితి ఉంది. ఎక్కడా లేని విధంగా దేశంలో ఇప్పటిదాకా జరగలేదు. అయినప్పటికీ కూడా స్టే ఎందుకని విధించారు? హైకోర్టు మధ్యంతర తీర్పులో ఎలాంటి సహేతుక కారణాలు లేవు అనేది అభిషేక్ మను సింఘ్వి చేసినటువంటి వాదన. అయితే సుప్రీంకోర్టు మాత్రం ఆ ద్విసభ్య ధర్మాసనం మాత్రం జోక్యం చేసుకుంది. ఎస్టీ ప్రాంతాల్లో రిజర్వేషన్ల పెంపుకు మినహాయింపులు ఉన్నాయి అనే మాటను చెప్తే అది కేవలం ఎస్టీలకు సంబంధించి మాత్రమే. ఒకవేళ మీరు కనుక నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ తీసుకుంటే యాభై శాతం కట్ ఆఫ్ అనేది ఉంది, అక్కడ క్యాప్ అనేది ఉంది. ఒకవేళ నలభై రెండు శాతమే మీరు చేయాలి అనుకుంటే అటు ఎస్సీలకి ఇటు ఎస్టీలకి రిజర్వేషన్లను తగ్గించాల్సినటువంటి పరిస్థితి ఉంది కదా. ఎస్సీలకు ఇరవై ఐదు శాతం, ఎస్టీలకు పది శాతం, ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం ఉంది. ఒకవేళ ఇది నలభై రెండు శాతం పెంచితే అక్కడున్నటువంటి ఇరవై ఐదు శాతాన్ని తగ్గించాలి. యాభై శాతం అనే పరిమితి ఉంది, దానికి లోబడి మాత్రమే గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లని బేస్ చేసుకొని మాత్రమే ఎన్నికలు జరపాలి అనేటువంటి మాటని సుప్రీంకోర్టు కూడా అదే మాట చాలా క్లియర్గా చెప్పింది. సో యాభై శాతాన్ని రిజర్వేషన్ మించకూడదు అని సుప్రీంకోర్టులో అనేక సందర్భాల్లో స్పష్టం చేసిందని, షెడ్యూల్ ఏరియా గిరిజన ప్రాంతాల్లో మాత్రమే యాభై శాతానికి మించి రిజర్వేషన్లు అమలు పెంచుకునే పెంచుకునే అమలు ఉంది, అవకాశం ఉంది అనే దాంతో పాటుగా జనరల్ ఏరియాల్లో యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదు అనేటువంటి మాటని కృష్ణమూర్తి కేసులో సుప్రీంకోర్టు వెల్లడించినటువంటి అంశాన్ని కూడా వివరించింది. గతంలో కూడా మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ గవర్నమెంట్లు కూడా తమకు అనుగుణంగా యాభై శాతానికి మించి రిజర్వేషన్లను కేటాయిస్తూ చేసినటువంటి ఆ జీవోల్ని కావచ్చు, సవరణలని, తీర్మానాల్ని కూడా ఆ రిజర్వేషన్ల పెంపుని సుప్రీంకోర్టు తిరస్కరించినటువంటి అంశాన్ని కోట్ చేసింది. యాభై శాతానికి మించకుండా ఎన్నికలకు వెళ్ళాలి అనేటువంటి మాటని సుప్రీంకోర్టు తీర్పు స్పష్టం చేసింది. ట్రిపుల్ టెస్ట్లో కూడా యాభై శాతానికి మించి రిజర్వేషన్ ఉండదు అనే మాటని కూడా సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయబోతోంది? ఒకవేళ ఎన్నికలు కనుక నిర్వహించాలి అంటే అటు హైకోర్టు ఇటు సుప్రీంకోర్టు చెప్పినట్టుగా గత రిజర్వేషన్లను బేస్ చేసుకొని నిర్వహిస్తుందా, లేకపోతే ఆరు వారాల కాల పరిమితి అనేది గడువు విధించింది కాబట్టి వాదనలు వినడానికి, లేకపోతే పిటిషనర్ల తరఫున ప్రతివాదులు వాళ్ళందరూ సబ్మిట్ చేయడానికి కాబట్టి ఆరు వారాల తర్వాత మళ్ళీ అప్పుడు హైకోర్టు దగ్గరికి వస్తుందా? ఇవన్నీ అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయిన తర్వాత మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్తాము అని. ఇటు సుప్రీంకోర్టు ఇటు హైకోర్టు చెప్పిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్కి సంబంధించి ఏం చేయబోతున్నారు? జీవో నెంబర్ నైన్ అయితే రిలీజ్ చేసినప్పటికీ షెడ్యూల్ నైన్లో పెట్టలేదు, పెట్టి ఉంటే కనుక ఆలోచించే అవసరం ఉంది అనేది. బట్ సుప్రీంకోర్టులు హైకోర్టు చాలా క్లియర్గా చెప్పిన తర్వాత ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి ఎలాంటి డెసిషన్ తీసుకోబోతున్నారు? యాక్చువల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఆ రోజు, కొన్ని నామినేషన్లు కూడా పడినప్పటికీ అదే రోజు అక్టోబర్ నైన్త్న హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ఎన్నికలు కూడా వాయిదా పడ్డాయి. ఇప్పుడు ఎన్నికలు నిర్వహించుకునే పరిస్థితి ఉందా లేదా, ప్రభుత్వం ఏం చేయబోతోంది అనేది కంప్లీట్గా అది ప్రభుత్వం డెసిషన్ మీదే ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు తోసిపుచ్చింది, మళ్ళీ హైకోర్టుకే వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. యాక్చువల్గా నలభై రెండు శాతం రిజర్వేషన్ మీద దాంతో పాటుగా యాభై శాతానికి మించరాదు అనేటువంటి రాజ్యాంగంలో ఎక్కడా లేదు అనే దాని మీద, ఈ రెండింటి మీద ఈరోజు అయితే వాదనలు జరిగాయి. సుప్రీంకోర్టు మాత్రం దాన్ని తోసిపుచ్చింది. నెక్స్ట్ రేవంత్ సర్కార్ ఏం చేయబోతుంది? యాక్చువల్గా రెండు మూడు ఇష్యూస్కి సంబంధించి కేబినెట్ భేటీ అనేది ఈరోజు కూడా ఉండబోతుంది. అందులో ప్రధానంగా కొండా సురేఖకు సంబంధించినటువంటి స్పెషల్ ఓఎస్డి విషయంలో ఆయన తొలగించారు. ఆ తర్వాత ఆయన అరెస్ట్ చేయాలని టాస్క్ ఫోర్స్ బృందం వెళ్ళింది. అక్కడే కొండా సురేఖ ఇంటి దగ్గర గొడవలు కూడా జరిగాయి. కాబట్టి దాంతో పాటుగా మేడారం సమ్మక్క సారక్క జాతరకు సంబంధించి కేబినెట్ డెసిషన్స్ తీసుకోబోతోంది, కేబినెట్ రివ్యూ అనేది ఉంది. వీటన్నిటితో పాటుగా యూరియా సమస్యలు, ఆ తర్వాత బీసీల రిజర్వేషన్లు ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా తోసిపుచ్చిన తర్వాత స్టేని ఎత్తివేయమనే మాటని నిరాకరించిన తర్వాత ఏం జరగబోతోంది? ఎన్నికలకు వెళ్ళాలా వద్దా? ఇప్పుడు గతంలో అయితే కొండా సురేఖ వ్యవహారం కీలకంగా ఉంది, ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది అని చెప్పినప్పటికీ దానిని మించినటువంటి అంశం బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశం, కోర్టులు వెల్లడించినటువంటి అభిప్రాయాలు, వీటన్నిటి నేపథ్యంలో అదే హైలైట్ కాబోతోంది. సో సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఈవినింగ్ జరగబోయేటటువంటి క్యాబినెట్ భేటీలో ఒక నిర్ధారణకి వచ్చే అవకాశం ఉంది, ఒక డెసిషన్ తీసుకుంటారు, ఒక నిర్ణయం అయితే వెల్లడించవచ్చు. సో ఇప్పుడు అన్నిటికంటే కూడా హాట్ టాపిక్ అనేది బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషనే ఉంది కాబట్టి క్యాబినెట్ భేటీలో ఇదే కీలకమైనటువంటి అంశంగా ఉండబోతోంది. యాక్చువల్గా లోకల్ బాడీ ఎలక్షన్స్కి సంబంధించి ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తోనే వెళ్తారా, లేకుంటే గతంలో ఉన్నటువంటి రిజర్వేషన్లని అమలు చేసి దాన్నే ఫాలో అవుతూ ఎన్నికలకు వెళ్తారా? మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.